నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ కోర్టు నలుగురు ప్రవాసులకు ఉరిశిక్ష విధించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు పాల్పడిన నలుగురు ఇరాన్ ప్రవాసులకు కువైట్ అప్పీల్స్ కోర్టు మరణశిక్షను ఖరారు చేస్తూ తీర్పునిచ్చింది. కేసు వివరాల్లోకి వెళితే సుమారు 322 కిలోల భారీ మొత్తంలో మత్తు పదార్థాలను కువైట్ దేశంలోకి అక్రమంగా తరలించేందుకు ప్రయత్నించిన నేరానికి గాను కోర్టు ఈ శిక్ష సమర్థించింది. కేసు వివరాలు ఇలా ఉన్నాయి. గతంలో కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం మరియు కోస్ట్ గార్డు అధికారులు సంయుక్తంగా నిర్వహించిన తనిఖీలలో ఈ నలుగురు నిందితులు పట్టుబడ్డారు. వీరి వద్ద నుంచి భారీ ఎత్తున మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్న అధికారులు కేసు నమోదు చేశారు. విచారణ అనంతరం ప్రాథమిక కోర్టు వీరికి, అంటే కువైట్ క్రిమినల్ కోర్టు వీరికి ఉరిశిక్ష విధించగా, తాజాగా అప్పీల్స్ కోర్టు కూడా ఆ తీర్పును సమర్థిస్తూ తుది నిర్ణయం వెలువరించింది. మత్తు పదార్థాల నియంత్రణలో కువైట్ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తూ ఉందని చెప్పేసి ఈ యొక్క తీర్పు మరోసారి స్పష్టం చేసింది. అలాగే డిసెంబర్ 15వ తేదీ నుంచి కొత్త మాదక ద్రవ్యాల చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. మాదక ద్రవ్యాలకు సంబంధించి ఇకపైన సంవత్సరం జైలు శిక్ష, 2 సంవత్సరాల జైలు శిక్ష, 3 సంవత్సరాల జైలు శిక్ష అనే మాటే ఉండదన్నమాట. అయితే జీవిత ఖైదు లేకపోతే మరణశిక్ష విధిస్తామని చెప్పేసి కొత్త చట్టంలో కువైట్ ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఇక రాబోయే తీర్పులన్నీ ఇలాగే ఉంటాయన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాటికి చాలా దూరంగా ఉండనన్న. కువైట్లో రోజు రోజుకు చట్టాలు మారిపోతూ ఉన్నాయి. ఈ రోజు ఉన్న చట్టం రేపు వారం ఉండడం లేదన్నమాట. కువైట్లో ప్రతిసారి క్యాబినెట్ జరిగినప్పుడు ఒక కొత్త చట్టం వస్తూ ఉంది, పాత చట్టాన్ని మార్చివేస్తూ ఉన్నారు. అంటే ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ఎక్కువైపోతూ ఉన్న నేపథ్యంలో కువైట్ ప్రభుత్వం కొత్త కొత్త చట్టాలను తీసుకొని వస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ప్రస్తుతం నలుగురు ప్రవాసులకైతే ఉరిశిక్షను అయితే విధించడం జరిగింది. అలాగే ఇక ఉరిశిక్ష ఎప్పుడు అమలు చేస్తారన్న విషయం అయితే వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.